హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఇవాళ నేను అల్లం పెట్టడానికి వచ్చిన. అల్లం మనం ప్రతిరోజు వంటల్లో మనకి కషాయంగా అన్ని రకాలుగా వాడుకోవచ్చు కదా. మనం ఇలా గార్డెన్లో కొంచెం అల్లం పెట్టుకొని రోజు మనం మనకి అందుబాటులో తీసుకునే విధంగా గార్డెన్లో పెట్టుకుందాం. నేను ఇక్కడ పెట్టుకుంటున్నా. ఇక్కడ పైపు వలిగింది, వాటర్ బాగా వస్తాయి ఇక్కడ, ఎప్పటికీ వాటర్ ఉంటాయి కదా, అందుకని ఇక్కడ పెడుతున్నా. ఇది తొందరగా మొలకొస్తుంది అల్లం. పైత్య వాతాలకు అల్లం మంచి ఒక దివ్య ఔషధం అని చెప్పవచ్చు. వెనకట అల్లం రబ్బ బాగా అమ్మేది, ఈ మధ్యలో తక్కువ అమ్ముతున్నారు కదా. మేము స్కూల్కి వెళ్ళినప్పుడు అల్లం రబ్బ ఆటాన కోటి, ఆటాన అంటే 50 పైసలు, ఆటాన కోటి కొనుక్కొని తినుకుంటూ వెళ్ళేది అల్లం రబ్బ. కానీ ఇప్పుడు చాలా తక్కువైంది అల్లం రబ్బ అంటే. ఇప్పుడు పిల్లలకి తెలియని కూడా తెలియదు అల్లం రబ్బ అంటే ఏంటిది అన్నది కదా. మా ఆయన అయితే రోజు ఈ అల్లం మసాలాలు పాలల్లో మరగబెట్టి కొంచెం కొంచెం మరగబెట్టి ఒక గ్లాస్ పాలు అర గ్లాస్ అయ్యే వరకు చేసి ఇవ్వమంటాడు రోజు. అందుకనే నేను అల్లం ఎక్కువ వాడతా ఇంట్లో, అందుకనే పెడుతున్నా, అందుబాటులో ఉంటుంది కదా మనకి రోజు అని పెడుతున్నా. ఇదివరకు పెట్టింది కూడా చూపిస్తా మీకు. మంచిగా పెద్దగా అయింది అది. మొలక కూడా వచ్చింది దీనికి. వారం 10 రోజులు అవుతుంది తీసుకొని. ఇది పెడదాం పెడదామంటే రోజు ఏదో ఒక పని అవుతుంది, ఊరికి వెళ్ళడం అవుతుంది మళ్ళీ, అందుకనే ఇవాళ పెడుతున్నా. ఈ తుంగ బాగా మొలుస్తుంది, దీనికి సావు అనేది లేదు. గడ్డలు ఉంటాయి దీనికి, ఒక్క చెట్టు 7 గడ్డలు ఉంటాయి ఒక చెట్టుకు.
తుంగ వల్ల కూడా చాలా లాభాలు ఉన్నాయి. మనం ఆ తుంగగడ్డ తీసి క్లీన్గా నీట్గా క్లీన్ చేసుకొని అది కొబ్బరి నూనెలో కలిపి మసలబెట్టి తలకు పెట్టుకుంటే మంచిగా వెంట్రుకలు నల్లగా ఉంటాయి, ఒత్తుగా పెరుగుతాయి, మస్తు మంచి సువాసన ఉంటుంది అది తుంగగడ్డ. తొందరగా మొలకొస్తుంది అల్లం. ఇప్పుడు మొలిచింది చూపిస్తా పదండి. చూసిండ్రా ఎంత బాగా వచ్చింది. మన యాలక్కాయ చెట్టు ఉంటుంది కదా, అలాగే ఉంది కదా, ఎంత పెద్దగా పెరిగింది. ఓహో, ఇదేంటో నాకు ఇప్పుడే చూస్తున్నా. ఇది పువ్వు కావచ్చు, పువ్వు వస్తుంది అల్లంకి. ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, దీనికి పువ్వు వస్తుందా? నేను ఫస్ట్ టైం చూడడం, అందుకనే అడుగుతున్నా. పిలకలు బాగా వస్తున్నాయి, ఇంకా వస్తున్నాయి. అయితే నేను ఇక్కడ మడిలాగా చేసి పెట్టిన. అయితే ఈ చెట్టుకి మళ్ళీ తవ్వటం పెట్టేసరికి మట్టి అంత దగ్గర కన్నా గుర్తు లేక, ఇక్కడ పెట్టినట్టు గుర్తు లేక, అందుకనే ఒక దగ్గరికి అయిపోయింది. చూడండి, ఈ పువ్వు అయితే బాగుంది. పువ్వా ఇదేంటిదో నాకైతే తెలియదు. ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? చాలా బాగా వచ్చింది కదా, ఇంత పెద్దగా అయింది. ఎల్లిగడ్డ కూడా పెట్టాలి, దానికి కూడా టైం వచ్చింది. ఇప్పుడు పెడతారు, ఈ మధ్యలోనే పెడతారు దసరా వరకు. ఎల్లిగడ్డ ఒక సైడ్ మడిలో పెట్టాలి. ఇదండి అల్లం వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు మరి, ధన్యవాదములు. బాయ్.